దేవునికి స్తోత్రములు. యెషయా గ్రంథం గురించి తెలుసుకుందాం. యెషయా గ్రంథము BC 740 700 సంవత్సరాల్లో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజుల కాలంలో ఆమోజు కుమారుడైన యెషయాకు కలిగిన దర్శనము ద్వారా ప్రవచించినటువంటి గ్రంథము. యెషయా అను పేరుకు యెహోవా రక్షణ లేదా రక్షించేవాడు అని అర్థం. యెషయా గ్రంథంలో 66 అధ్యాయములు ఉన్నాయి. పాత నిబంధనలో 39 గ్రంథములు, క్రొత్త నిబంధనలో 27 గ్రంథములు, మొత్తం కలిపి 66 గ్రంథములు కలవు. యెషయా గ్రంథములో కూడా 66 అధ్యాయాలు ఉన్నాయి. అందువలన యెషయా గ్రంథమును పాత నిబంధన చిన్న బైబిల్ అని పిలుస్తారు. యెషయా గ్రంథము 66 అధ్యాయం 2వ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. Amen, amen, amen.